Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. అందరికీ సౌకర్యవంతమైన ప్రయాణం అందించేంత వరకు ఆగేదే లేదు, ప్రధాని మోడీ వెల్లడి. వైసీపీ ప్రభుత్వ హయాంలో తప్పు చేయాలంటేనే భయపడేవారు, ఇప్పుడు రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు, మాజీ మంత్రి రోజా వెల్లడి. రామగుండంలో 800 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామన్న భట్టివిక్రమార్క. బెజవాడలో వర్ష బీభత్సం, ఇంద్రకీలాద్రిపై విరిగిపడిన కొండచర్యలు. ఏళ్లుగా నెలకొన్న సమస్యలకు పరిష్కారం చూపడంలో భారతీయ రైల్వే ఎంతో పురోగతి సాధించిందని ప్రధాని నరేంద్ర మోడీ కొనియాడారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సౌకర్యవంతమైన ప్రయాణం అందించడమే రైల్వే లక్ష్యమని, అప్పటి వరకు ఆగేది లేదని పేర్కొన్నారు. 3 వందే భారత్ రైళ్లను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేవలం సమస్యలకు పరిష్కారం చూపడమే కాకుండా రైల్వే కొత్త ఆశలు చిగురింపజేస్తుందని పేర్కొన్నారు. Lucknow to Meerut, Madurai to Bengaluru, Chennai to Nagercoil మధ్య వందే భారత్ రైలును శనివారం పచ్చజెండా ఊపి ప్రారంభించారు.
देश की विकास यात्रा में एक और अध्याय जुड़ रहा है। आज से मदुरई बेंगलुरु, चेन्नई नागरकोइल और मेरठ लखनऊ के बीच वंदे भारत ट्रेनों की सेवा शुरू हो रही है। वंदे भारत ट्रेनों का ये विस्तार, ये आधुनिकता, ये रफ्तार हमारा देश विकसित भारत के लक्ष्य की ओर कदम दर कदम बढ़ रहा है। आज जो 3 वंदे भारत ट्रेनें शुरू हुई हैं, इनसे देश के महत्वपूर्ण शहर और ऐतिहासिक जगहों को कनेक्टिविटी मिली है। टेम्पल सिटी मदुरई अब IT city Bengaluru से वंदे भारत के द्वारा सीधे जुड़ गया है। त्योहारों या वीकेंड पर मदुरई और बेंगलुरु के बीच आवाजाही के लिए वंदे भारत ट्रेन द्वारा काफी सुविधा होगी। साथ ही ये वंदे भारत ट्रेन तीर्थ यात्रियों के लिए भी बहुत कारगर साबित होगी।
Chennai से नागरकोइल रूट की वंदे भारत से भी छात्रों को, किसानों को और IT professionals को बहुत लाभ होगा। जिन जगहों तक वंदे भारत एक्सप्रेस की सुविधा पहुंच रही है, वहां पर्यटकों की संख्या बढ़ रही है। पर्यटकों की संख्या बढ़ने का मतलब है वहां कारोबारियों, दुकानदारों की आय में बढ़ोतरी हो रही है।
ఏపీలో మహిళలకు రక్షణ కరువైంది. కాలేజీ బాత్రూంలో కెమెరాలు పెట్టి మరీ పైశాచిక ఆనందం పొందుతున్నారు నేరస్తులు. నేరస్తులకు ఇంత ధైర్యం వచ్చిందంటే ప్రభుత్వం సిగ్గుపడాలి. గుడ్లవల్లేరులో ఏం జరగలేదని ఎస్పీ చెప్పడం దురదృష్టకరం. జగన్ పాలనలో తప్పు చేయాలంటే భయపడేవాళ్ళు. ముచ్చుమర్రిలో ఒక సంఘటన జరిగితే న్యాయం చేయలేదన్నారు. ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు సీఎం, హోంమంత్రి ఎందుకు వెళ్ళలేదు? నేను ఏ పార్టీ మారడం లేదు. పార్టీ మారుతున్న వారు ఒకసారి పునరాలోచించుకోవాలి. 2014 నుంచి 2019 మధ్యలో కూడా చాలామంది పార్టీ మారారు. పార్టీ మారడం వల్ల జగన్కు వైసీపీకి ఎలాంటి నష్టం ఉండదు. పార్టీకి ద్రోహం చేసిన వారిని ఎవరూ క్షమించరు.
ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తప్పు జరగాలి అంటే ఎంత భయం ఉండేదో మీకు అందరికీ తెలుసు. సో ఎవరైనా కూడా దిశ యాప్ని యూజ్ చేయకుండా ఏదైనా అఘాయిత్యానికి అమ్మాయి లోబడితే 24 గంటల లోపల నేరస్తుల్ని అరెస్ట్ చేసి వారిని శిక్షించే విధంగా చట్టాల్ని కఠినతరం చేశారు. కాబట్టే ఆ రోజుల్లో ముచ్చుమర్రి లాంటి ఘటనలు జరగటం అనేది మనం చూసుండం. నిజంగా చాలా బాధాకరం. ఒక 9 ఏళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేసి ముక్కలు ముక్కలు చేసేశారు. 60 రోజులు అవుతున్న అమ్మాయి శవాన్ని కూడా ఇంతవరకు తీసుకురాలేకపోయారు. అసలు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి సీఎం గారు కానీ హోంమంత్రి గారు కానీ వెళ్ళలేదు అంటే కారణం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమయ్యాయి అనగానే డీజీపీ గారిని స్పెషల్ ఫ్లైట్లో పంపించిన వాళ్ళు ఎందుకు ముచ్చుమర్రికి స్పెషల్ ఫ్లైట్లో డీజీపీ గారిని కానీ లేదా సంబంధిత మంత్రి గారిని ఎందుకు పంపించలేదో నాకు అర్థం కాలేదు. అలాగే నిన్న పేపర్లో చూశాను, గుడ్లవల్లేరు కాలేజీలో బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టారని పిల్లలు వచ్చి ఆడపిల్లలు చెప్తే అసలు అక్కడ ఏం జరగలేదని ఎస్పీ గారు చెప్పడం చాలా దురదృష్టకరం. ఈరోజు 300 మంది పిల్లలు ఈరోజు న్యాయం కావాలంటూ ధర్నా చేస్తుంటే ఇప్పుడు విచారణ చేస్తామని దిగిరావటం అనేది మనమంతా కూడా గమనించాల్సిన విషయం. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూస్తే ర్యాగింగ్ భూతం ఎలా ఎక్కువైందో మనం కళ్ళారా చూస్తున్నాం. నారాయణ కాలేజీలో మెడికల్ విద్యార్థినిని ర్యాగింగ్ చేసి చంపేశారు. అలాగే కలికిరిలో జేఎన్టీయూలో విద్యార్థి ర్యాగింగ్ చేయడం వల్ల ఎలా ఆత్మహత్య చేసుకుందో గమనించాం. అంటే గత 5 సంవత్సరాలు లేని ర్యాగింగ్ భూతం మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా పిల్లల ప్రాణాలు తీస్తుందో మనం గమనించాల్సిన విషయం. నేను ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పగలను, రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన దృష్టి, ఇంట్రెస్ట్ పక్కన పెట్టి ఆడపిల్లకి రక్షణ కల్పించడంలో, గౌరవాన్ని కల్పించడంలో మీరు ముందుండాలని కూడా వాళ్ళని కోరుకుంటున్నాను. రోజు కాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు 2014 to 19 కూడా ఇలాగ చాలామంది మారారు. మారిన వాళ్ళు ఏమయ్యారో కూడా మనం కళ్ళారా చూసాం. సో ప్రజల చేత ఒక పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన, ప్రజల పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన వాళ్ళు, పార్టీ నియమించిన వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు చేస్తుంది కరెక్టా తప్ప అనేది.
రామగుండంలో 800 మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంట్ ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఈ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలనే నిర్ణయానికి వచ్చామన్నారు. ఆయన రామగుండంలో బీ పవర్ హౌస్ను సందర్శించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ కొద్ది రోజుల్లోనే పవర్ ప్రాజెక్టుపై సానుకూల నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఈనాటి సమీక్షా సమావేశం ఒక చారిత్రాత్మకమైనటువంటి పవర్ ప్రాజెక్టు సంబంధించి ఇప్పుడే శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు ఈ ఆర్టీఎస్ బి ఉన్నటువంటి టెక్నికల్ సామర్థ్యం రీత్యా అప్పుడు పెట్టినటువంటి ఈ ప్రాజెక్టు 50 సంవత్సరాల తర్వాత దాని సమయం అయిపోయి దాన్ని పనిచేసే విధానాన్ని ఆపవలసిన పరిస్థితులు తప్పనిసరి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ప్రాంత ప్రజలకి ఈ ప్రాజెక్టుతో భావోద్రేకాలతో కూడినటువంటి అనుబంధం పెనవేసుకుని ఉంది. అందుకే ఈ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా, ముఖ్యంగా గతంలో నేను సీఎల్పీ లీడర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుంచి పాదయాత్ర చేస్తూ వెళ్తున్నప్పుడు అప్పుడు ఆనాడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మేమంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అని వారు చెప్పడమే కాకుండా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజల భావోద్వేగాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ ప్లాంట్ కు సంబంధించి తిరిగి పునఃప్రారంభం చేయాలి, కొత్తది ఇక్కడే కట్టాలని చెప్పి వారంతా ఆ రోజు అడగటం కూడా జరిగింది. ఆనాడు స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తుంది, పీపుల్స్ గవర్నమెంట్ ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రూపాయి రాష్ట్ర అవసరాల కోసమే ఖర్చు పెడతాం, ఇక్కడ ఉన్నటువంటి వనరులు, ఆస్తులు, వ్యవస్థలు అన్నీ కూడా ప్రజలకి పంచడానికి వ్యవస్థలు ఏర్పాటు చేయడం కోసమే ఖర్చు పెడతాం, పీపుల్స్ ప్రభుత్వంగా అంటే ప్రజా ప్రభుత్వంగా దాన్ని తీర్చిదిద్దుతాం, తప్పనిసరిగా మీ కోరిక మేరకు ఇక్కడ ప్రాజెక్టు కూడా పెడతామని చెప్పి ఆనాడు మీ అందరికీ మాట ఇచ్చినట్టుగానే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ 7-8 నెలల్లో ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ గారు, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్ర మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు, మరో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ప్లాంట్ ని ఇక్కడ పెట్టాల్సిందే, మా ప్రజలకి ఇది మేము అందరం కలిసి మాటిచ్చాం, ప్రభుత్వ పరంగా మేము నిర్ణయం చేయాల్సిందే అని చెప్పి పదే పదే ఈ 7 నెలల్లో నా దృష్టికి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి కానీ పదే పదే తీసుకొని వచ్చారు.
ఉపరితల ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా శనివారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్ష కారణంగా ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. 2 రోజుల నుంచి ముసురు పట్టి కురుస్తున్న వర్షం కారణంగా ఇంద్రకీలాద్రి గుట్టపై కొండచర్యలు విరిగిపడ్డాయి. గుట్టపై ఉన్న ప్రోటోకాల్ రూమ్పై భారీ బండరాలు విరిగిపడ్డాయి. కాగా ప్రమాద సమయంలో ఘాట్ రోడ్లో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. అయితే ముందస్తుగానే ఘాట్ రోడ్డును అధికారులు మూసివేశారు. దీనితో పెను ప్రమాదం తప్పింది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.